అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తారు మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే అలసంద గుగ్గిలు చేశాను. నేను చేసే విధానంలో మీకు చెప్తాను, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ముందుగా నైట్కి నానేసుకోవాలండి. నైట్కి నానేసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలంటే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కొంచెం నాలుగు తెల్లుల్లి రెబ్బలు ఇలా నల్లకొట్టి వేసుకోవాలి. సూపర్గా ఉంటాయండి గుగ్గిళ్ళు అయితే మాత్రం. తాలింపు వేసుకుంటేనే గుగ్గిళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. గుగ్గిళ్ళు చాలా ఆరోగ్యానికి మంచిదండి. మేము ఎప్పుడు వారానికి ఒకసారి తింటూనే ఉంటాము. ఆ గుగ్గిళ్ళలో వంచిన నీళ్ళు కూడా వేస్ట్ పోవండి, చాలా రుచిగా ఉంటాయి. ఆ గుగ్గిళ్ళలో వంచిన నీళ్ళు మనం ఇంకో రకంగా చేసుకోవచ్చు, పప్పుచారులాగా చేసుకోవచ్చు. అది కూడా మీకు ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఉల్లిపాయలు అయితే మాత్రం దోరగా వేపుకోవాలండి. దోరగా వేపుకుంటేనే బాగుంటే, మాడిపోయేటట్టు వేపుకుంటే అసలు బాగుండదు. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా గుగ్గిళ్ళు మీరు ఒకసారి చేసి చూడండి. ఇదేంది గుగ్గిళ్ళు వీడియోలు కూడా పెడుతుంది అంటారా? కొంతమందికి ఇవి కూడా తెలియదండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఇలా నేను ఇలా నేను చేసే ప్రతి ఒక్కటి వీడియోలు పెడుతూ ఉంటాను. ఇలాంటి వీడియోలు మీరు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. ఇవి దీంట్లో వంచిన నీళ్ళు అలసంద కట్ట అంటారు కదండి, ఆ కట్టతో కూడా చారు చేస్తాను పప్పుచారులాగా. ఆ పప్పుచారు వీడియో కూడా ఫుల్ వీడియో పెడతానండి, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నేను చేసిన విధానం నచ్చితే కానీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి గుగ్గిళ్ళు అయితే మాత్రం. అసలు ఆరోగ్యానికి కూడా మంచిదంటండి గుగ్గిళ్ళు. అందుకనేది అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. చేసి అలసంద దాంట్లో వంచిన నీళ్ళు కూడా చారు చేస్తా. Thank you అండి, మా వీడియోలు చూసినందుకు ధన్యవాదాలు.